అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో తప్పకుండా వినాల్సిన కార్తీక సోమవార వ్రత కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఒకప్పుడు కాశీక్షేత్రంలో పరమనిష్ఠా గరిష్ఠుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు అత్యంత సౌందర్యవంతురాలు, దుర్గుణాలకు నిలయమైన నిష్ఠుర అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె చాలా సౌందర్యవతే కానీ ఎలాంటి సాత్వికత లేదు, ఎలాంటి సద్గుణాలు లేవు. ఈ నిష్ఠురను మంచిదారిలో పెట్టడానికి తండ్రి ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు. కానీ ఆయన వల్ల కాలేదు. తరువాత ఆయన నిష్ఠురను సౌరాష్ట్ర దేశస్థుడైన ఒక బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేశారు. అయితే ఆమె భర్తతో సరిగా ఉండేది కాదు. కానీ అతను మాత్రము ఆమె సౌందర్యానికి దాసానుదాసుడైపోయి ఎంత నిర్లక్ష్యంగా చూసినా ప్రేమానురాగాలతోటే చూసుకుంటూ ఉండేవాడు. ఆమె సరిగా ఉండకపోయినా అతను మాత్రం బాగానే ఉండేవాడు. అయితే క్రమంగా ఆమెకు తన అందం వల్ల, దొరికిన స్వేచ్ఛ వల్ల కూడా, భర్త ఒప్పుకోవటం వల్ల అత్తమామలు కోడల ప్రవర్తనని భరించలేక ఎంత గట్టిగా కేకలేసినా పరపురుష సాంగత్యంతో మితిమీరి ప్రవర్తించేది. దేహ సౌందర్యం మీద అభిమానం ఉండే వ్యక్తులు ఇలా ప్రవర్తిస్తారని పూర్వకాలం కూడా ఇలాగే ఉండేదని నిష్ఠుర వలన తెలుస్తుంది. నిష్ఠురను ఏ విధంగా కూడా అత్తమామలు అదుపులో పెట్టలేకపోతారు. తల్లి తండ్రే ఏమీ చేయలేకపోయాక కుమారుడికి భార్య మీద ఉన్న వ్యామోహాన్ని కూడా వాళ్ళు అడ్డం చెప్పలేకపోయారు. ఇక చేసేది లేక వాళ్లే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇక పెద్దవాళ్ళ అడ్డు కూడా లేకపోవటంతో నిష్ఠుర యొక్క ఆగడాలకు ఎలాంటి అదుపు లేవు. ఎప్పుడైనా భర్త మందలించినా నిష్ఠుర మాత్రం సహించేది కాదు. భర్తను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని తన స్నేహితుల సహాయం తీసుకొని అర్ధరాత్రి సమయంలో భర్త తల పగలగొట్టేసి అతని అడ్డు తొలగించేసుకుంది. అతని శవాన్ని తీసుకెళ్లి ఊరి బయట నూతిలో పారేసింది. ఇప్పుడు భర్త మరణానికి కారణమవ్వటం ఒక తప్పైతే, చంపటం ఒక తప్పైతే కనీసం అతనికి ఉత్తరక్రియలు కూడా జరగనివ్వలేదు. అతన్ని అనాథప్రేతంగా వదిలేసింది. క్రమంగా ఆమెను అందరూ చేదరించుకోవటం మొదలుపెట్టారు. కొద్ది కాలానికి నిష్ఠురకు వార్ధక్యం ముంచుకొచ్చింది. అప్పుడిక ఎవరూ ఆమెను దగ్గరికి రానివ్వలేదు. అందరూ చేదరించుకునేవాళ్ళు. కొద్ది కాలానికి ఆమెకు వృద్ధాప్యం రావటంతో ఎవరూ ఆమెను దగ్గరికి రానివ్వలేదు. సరిగా చూసుకునేవారు కాదు. ఆమె తల్లిదండ్రులు, అత్తమామలు, బంధువులు అందరూ కూడా ఆమెను దూరంగా పెట్టేశారు. చివరకు ఆమె మరణించిన తరువాత ఆమె ప్రేతానికి సంస్కారం కూడా సరిగా జరగలేదు. ఆమె భర్తకి ఏం చేసిందో అంతకంటే అధ్వానమైన స్థితిలో ఆమె మరణించింది. మరణించిన తర్వాత యమభటులు వచ్చి నిష్ఠురని యమలోకానికి తీసుకెళ్లారు. ఆమె యమలోకంలో అనేక బాధలు పడిన తర్వాత భూమి మీద అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక కుక్కగా జన్మించింది. ఆకలితో నకరకలాడుతూ ఆహారం కోసము అన్ని చోట్ల తిరుగుతూ కార్తీక మాసం కావటంతో దేవాలయాల్లో ఎక్కడా ఆహారం దొరక్కపోవటంతో అలా తిరుగుతూ ఒక ఇంటి బయటకు వచ్చింది. కార్తీక సోమవారం కాబట్టి ఆ రోజు ఆ ఇంటి యజమాని పగలంతా ఉపవాసం ఉండి కార్తీక సోమవార వ్రతాన్ని పూర్తి చేసుకుని ఆరు బయట ప్రసాదాన్ని పెట్టి నక్షత్ర దర్శనం చేసుకుంటున్నాడు. ఆ విప్రుడు బలన్నాన్ని తీసుకొచ్చి బయట పెట్టాడు. ఆకలితో బయట తిరుగుతున్న కుక్క ఆ అన్నాన్ని తిన్నది. పగలంతా ఉపవాసం ఉండటం వలన సాయంకాలము చీకటిబడిన తర్వాత శివప్రసాదమైన బలి అన్నాన్ని తినేసరికి ఆ కుక్కగా ఉన్నటువంటి నిష్ఠురకి పూర్వజన్మ స్మృతి కలిగింది. తను ఎక్కడ పుట్టింది, ఏం చేసింది, ఎలాంటి దుష్ప్రవర్తన చేసింది, ఏ చోట్లకు వెళ్ళి ఎలా చరించింది, తాను ఎలా మరణించింది, ఎన్ని బాధలు పడింది, అలా అన్ని జన్మలు గుర్తొచ్చాయి. అప్పుడు కుక్క రూపంలో ఉన్న నిష్ఠుర పిచ్చి కేకలు పెట్టి అరిచి ఏడ్చిందట. బలన్నాన్ని బయటపెట్టి లోపల కూర్చొని భోజనానికి కూర్చోబోతున్న బ్రాహ్మణుని గొంతెత్తి పిలిచిందట. అప్పుడా బ్రాహ్మణుడు బయటకొచ్చి తాను చేసిన కార్తీక మాస వ్రత పుణ్య మహిమ వల్ల ఆమె యొక్క పూర్వజన్మ గురించి తెలుసుకుంటాడు. తను బలి అన్నంగా పెట్టిన శివప్రసాదాన్ని తినటం వల్లే కుక్కకు ఇలాంటి జన్మ కలిగిందని మానవ స్వరంలో మాట్లాడుతుందని తెలుసుకుంటాడు. తాను చేసిన సోమవార వ్రత ఫలితాన్ని కుక్కకు దారపోస్తాడు. ఎప్పుడైతే బ్రాహ్మణుడు సోమవార వ్రత ఫలితాన్ని ఆ కుక్కకు దారపోశాడో వెంటనే కుక్క యొక్క జన్మ జన్మాంతరాలలోని పాపాలన్నీ పటాపంచలై దివ్య రూపం లభించింది. శివానుగ్రహం కలిగింది. కైలాసం నుంచి పుష్పక విమానం వచ్చి నిష్ఠురను కైలాసానికి తీసుకువెళ్లారు. మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఆయా మంచి చెడుల రూపంలో తప్పకుండా అనుభవించాల్సిందే. సోమవార వ్రత మహత్యాన్ని విన్నవాళ్లకు చదివిన వాళ్లకు కూడా కైలాస ప్రాప్తి లభిస్తుంది. కార్తీక మాసంలో సోమవార Vratham చేయటం వలన శివ సాహిత్యాన్ని పొందుతారు. కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి సమయంలో భోజనం చేయటము, ఎవరికి ఏది అడిగినా వారికి దానం చేయటము మొదలైన కార్తీక వ్రత ధర్మాలను పాటించినట్లయితే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.